prakasham జిల్లాలో గత రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులను పరిశీలించి కేంద్రం నుంచి నిధులు ఇచ్చి రైతులను ఆదుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి కేంద్ర కరువు బృందం సభ్యులను కోరారు. prakasham జిల్లాలో గత రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులను అధ్యయనం చేయడానికి గురువారం మధ్యాహ్నం నలుగురు సభ్యుల కేంద్ర బృందం జిల్లాకు చేరుకున్నారు. ఈ కేంద్ర బృందానికి మనూజీ ఉపాధ్యాయ నేతృత్వం వహిస్తుండగా ఎస్సి కశ్యప్, మదన్ మోహన్ మౌర్య, అనురాధ బత్తన సభ్యులుగా ఉన్నారు. తొలుత కేంద్ర బృందం సభ్యులు ongole కలెక్టరేట్లో కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. అనంతరం జిల్లా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ ఏ దినేష్ కుమార్లు జిల్లాలోని కరువు పరిస్థితుల గురించి బృందం సభ్యులకు వివరించారు. కేంద్రం నుంచి అందించాల్సిన సహాయం గురించి ప్రతిపాదించారు. ముఖ్యంగా జిల్లాలో నెలకొన్న తాగునీటి ఎద్దడి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ సందర్భంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ జిల్లాలో కరువు తీవ్రంగా ఉందని, కరువు వల్ల రైతులు ఎంతో నష్టపోయారన్నారు. కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించి మంచి ప్రతిపాదనలు చేయాలన్నారు. కేంద్ర కరువు బృందం లీడర్ మనూజీ ఉపాధ్యాయ మాట్లాడుతూ జిల్లా అధికారులు కరువు పరిస్థితుల గురించి వివరించారని, క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి నివేదిక అందజేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో 31 మండలాల్లో కరువు నెలకొందన్నారు. ముఖ్యంగా 10 మండలాల్లో కరువు తీవ్రత అధికంగా ఉందని, కరువు తీవ్రత అధికంగా ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం, దోర్నాల మండలాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తుందని తెలిపారు.
సార్ మార్క్ ఇస్తాం సార్.
ఇప్పుడు sir first.
57,000 హెక్టార్ల దాకా సాగు అవుతుంది మేడం. దాంట్లో మనకి దగ్గర దగ్గరగా 11,000 ఇప్పుడు మనం డ్యామేజ్ చూపించాము. అదేవిధంగా మనకి జోవర్ మేడం, జోవర్ కూడా చాలా తక్కువే ఉంటుంది, చాలా తక్కువ. ఎందుకంటే ఎక్కడైతే bores
Red gram is also major, but it comes in kharif కదా. Red gram, but
రబీలో కూడా వేస్తారు సార్.
తక్కువ.
We have in our district 3,84,700 acres of total acres under different sectors. Major irrigation is under NS Nagarjuna project right canal. We have 2,54,392 acres of acre. No crops at all. Under medium irrigation projects also nearly 6,000 acres of acreage.
The last 15 years we are continuously doing transportation in a majority of the Western Prakasam mandal. Presently we are doing 11 in 11 mandals, 157 habitations we are.
Sir కూడా జేసీ.
Srikakulam, NITI Aayog.
Well known about my district. Welcome to our district. Where
Mercy.
Same department అధికారులు అందరూ కూడా సంబంధం, especially with guidance
ఒకసారి మనం పంట నష్టం అనేది చాలా తీవ్రంగా ఉంది. రెండు సీజన్స్లో కూడా బాగా నష్టపోయింది.
areas where the severity is high. So మొత్తం 31 మండలంలో 20 మండలంలో సివియర్ డ్రాట్ కండిషన్స్ ఉండడం.
The central team. Before that I am telling, Prakasam district is a backward district which forms Guntur, Nellore and just you see the map also, sir, there are some papers. Sunflower also very loss. Five.
Are drastic depth fall in, for example, Yerragondapalem. These are mandals in which the groundwater table has also drastically fallen. So you can see that 22 such villages are declared in Yerragondapalem. Yeah, next, exploitation of groundwater in the aquifers, which of the water carrying capacity of these raw, I mean, whatever the
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జిల్లాకి కరువు పరిశీలన కోసం కేంద్ర బృందాలు రావడం జరిగింది. ఈరోజు నేను వాళ్ళని కలిసి రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మనకి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. వర్షభావం చాలా తక్కువగా ఉంది. మనది పశ్చిమ ప్రాంతం ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి ఏదైతే ఏర్పడిందో అది ఈరోజు కూడా అదే రాయలసీమ ప్రాంతం తలపిస్తా ఉందనే విషయాన్ని దృష్టి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ బాగా నష్టపోయాం. పశువులకు కూడా మంచినీళ్ళు లేకుండా పశువులు చనిపోయినటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. పశువుల మేత కూడా పూర్తిగా పండకుండా పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా గమనించి ఎన్డీఆర్ఎఫ్ ప్రకారం 29.35 కోట్ల రూపాయలు మనోళ్ళు ప్రతిపాదనలు పెట్టున్నారు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే సమీక్ష చేసుకున్నట్లయితే నీళ్లు పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు. వీటన్నిటిలోకి పరిగణలోకి తీసుకొని సానుకూలంగా రిపోర్టులు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సహాయాన్ని వచ్చే విధంగా ప్రతిపాదనలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నేను మన జిల్లా తరఫున కోరడం జరిగింది. మంచి ఆశాజనకంగా వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నానండి.
Ground truthing of the facts regarding drought situation in AP Prakasam district, and we will submit our report after ground verification of the facts.
ఈ అగ్రికల్చర్ 2022, 2023 and 24 మధ్యలో ఉంటున్న ఈ డ్రాట్ కండిషన్స్ గురించి స్టడీ చేయడానికి, ఎస్పెషలీ ఈ రబీలో జరిగిన డ్రాట్ కండిషన్స్ గురించి స్టడీ చేయడానికి ఇంటర్ మినిస్ట్రియల్ సెంట్రల్ టీమ్ ఇక్కడ prakasham జిల్లాకి రావడం జరిగింది. సో దీని నలుగురు గురించిన టీంలో దీంట్లో నీతి ఆయోగ్ నుండి, సెంట్రల్ వాటర్ కమిషన్ నుండి and animal husbandry and agriculture వివిధ శాఖ నుండి ఒక నలుగురు కలిపిన ఒక టీము prakasham జిల్లాకి రావడం జరిగింది. వీళ్ళు మనం ప్రపోజ్ చేసిన 31 మండలాలు, మన దగ్గర ఉన్న 39 మండలాల్లో 31 మండలాల్లో ఈ డ్రాట్ ప్రకటన చేయడం జరిగింది. దాంట్లో 21 మండలాల్లో సివియర్ డ్రాట్ అండ్ ఒక 10 మండలాల్లో మోడరేట్ డ్రాట్ ప్రకటన చేశాము. దానికి కావాల్సిన ఎన్యూమరేషన్స్, I mean input subsidy కావాల్సిన ఎన్యూమరేషన్స్ కానీ, ఆర్ మనకి అనిమల్ హస్బెండరీలో రిక్వైర్మెంట్ ఆఫ్ ఫాడర్ సీడ్స్ కావాల్సిన రిక్వైర్మెంట్ కానీ, అండ్ ఎక్కడెక్కడ డ్రాట్ కండిషన్స్ వలన త్రాగునీళ్ళకి ప్రాబ్లం ఉంటుందో అక్కడ వాటర్ ద్వారా సప్లై చేసిన పరిస్థితిలో కావాల్సిన రిక్వైర్మెంట్, ఫండ్ రిక్వైర్మెంట్ అన్నీ కూడా లిస్ట్ చేసేసి ఇప్పుడు సెంట్రల్ టీమ్కి ప్రజెంట్ చేయడం జరిగింది. పాలనాన్ని ఫీల్డ్లో వెళ్ళి స్వయంగా స్పాట్ స్టడీ చేసేసి గ్రౌండ్ ట్రూతింగ్ చేయడానికి కోసం కూడా ఈ టీం వెళ్ళడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న 21 సివియర్లీ ఎఫెక్టెడ్ మండల్స్కి ఉంటున్న టాప్ 3 మండల్స్కి వాళ్ళు స్వయంగా వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు వివిధ రంగాల్లో అక్కడ ఉంటున్న పారామీటర్స్ చెక్ చేస్తారు. వ్యవసాయ రంగంలో ఎట్లాంటి ఇబ్బంది జరిగింది, నష్టపరిహారం ఎంత ఇవ్వాలి, అండ్ ఎస్పెషలీ అనిమల్ హస్బెండరీలో క్యాటిల్ సంబంధపడిన డిస్ట్రెస్ ఎట్లా ఉంటుంది, then human consumption of drinking water లెవెల్లో ఎక్కడెక్కడ డిస్ట్రెస్ ఉంటుందని కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. దాంతోపాటు దానికి మిటిగేషన్ మెషర్స్గా ఎట్లాంటి మన MNRGS కింద వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ కానీ, ఆర్ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, ఆర్ ఎనీ క్రాప్ డైవర్సిఫికేషన్స్ కానీ, అలాంటి విషయాల్లో కూడా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్కి వాళ్ళు రికమెండేషన్స్ పంపించడం జరుగుతుంది. మన జిల్లాలో ప్రత్యేకంగా జరుగుతున్న ఈ వాటర్ సమస్య గురించి హైలైట్ చేయడానికి గురించి స్వయంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయులు గారు కూడా ఈ సెంట్రల్ టీంతో డిస్కస్ చేయడం జరిగింది. అండ్ ఈ ఎంటైర్ పర్యవేక్షణలో prakasham జిల్లాకి ప్రాపర్గా స్టడీ చేసి పాజిటివ్గా మన రిపోర్ట్స్ పైన వెళ్ళి మన రైతులకి న్యాయం చేయాలి అని కూడా కోరడం జరిగింది. ఇక ఈ టీంని సబ్ కలెక్టర్ గారు తీసుకోవాలి, మార్కాపూర్లో ఉంటున్న మేజర్ ఏరియాస్కి తీసుకోవాలి, స్పాట్ స్టడీ చేయడానికి కోసం తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీని తర్వాత వాళ్ళు vijayawadaలో డీబ్రీఫింగ్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి వాళ్ళకున్న రికమెండేషన్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.